हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ గేదె బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వీడియోలు పంపించేటప్పుడు 2 నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఆ 2 నిమిషాల వీడియోలో మీ జీవాన్ని నీట్గా దగ్గర నుంచి దూరం నుంచి చూపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది మీకు, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో డీటెయిల్స్ నీట్గా రాసి పంపించండి బ్రదర్. సో అలాగే ఈ వీడియో గురించి మాట్లాడుకుంటే బ్రదర్ వచ్చేసి ఇది గ్రేడెడ్ ముర్రా జాతి గేదె అనేసి చెప్పున్నారు. సెకండ్ లాక్టివేషన్లో ఉంది. నెక్స్ట్ మంత్ 10 కల్లా అయినేస్తుంది, డెలివరీ అయిపోతుంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. అంటే ఇంకొక 25 రోజులు 28 రోజులు అనేది డెలివరీ టైం అనేది ఉంది. సో ఆయన చెప్పే లెక్క ప్రకారం మొదటి ఈతలో 10 లీటర్లు అనేది, సారీ ఇప్పుడు 10 లీటర్లు అనేది పాలు ఇస్తుంది అనేసి అంచనా ఆయన చెప్తా ఉండేది. సో అడ్రస్ వచ్చేటప్పటికి ఇది ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం చంద్రపాడు విలేజ్ నుంచి కనిపించే సూడి గేదె అనేది ఈనడానికి ఇంకొక నెల టైం అనేది ఉంది. సో ఇది అమ్మాలనుకుంటున్నారు, మీరు దగ్గరికి వెళ్ళి గేదెని చూసుకునేసి బేరాలు అనేటివి చేయండి. గ్రేడెడ్ ముర్రా అనేసి బ్రదర్ చెప్పినారండి. మీరు దగ్గరికి వెళ్ళి చూడండి, చూసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. దీని ధర కూడా వచ్చేసి 80,000గా బేరం చెప్పినారండి. 80,000 అనేది ఆస్కింగ్ ప్రైస్గా చెప్పినారు. బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వస్తువు మంది కాబట్టి ఎంతైనా చెప్తారు, అడిగేవాళ్ళు ఎంతకైనా అడగొచ్చు, ఇబ్బందే లేదు. సో మంచి ధరకి ఇది మీకు వస్తుంది.